Guys, welcome welcome to Mallin Kitchen. So ఈరోజు వచ్చేసి lassi తయారు చేసుకున్నాం అన్నమాట. రెగ్యులర్గా మనం తయారు చేసుకుంటాం కదా, ఆ వేలో కాకుండా ఒక డిఫరెంట్ వేలో అయితే తయారు చేసుకున్నాము. సో ఒకసారి మీరు కూడా చూడండి, ఫుల్ దాకా అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. And for more videos follow Mallin Kitchen.
చూడండి, మనం ఒక గిన్నె తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇందుట్లోకి మనం చూడండి, ఇందుట్లోకి మనం పావు లీటర్ పెరుగు అండి. ఇది పావు లీటర్ పాలు నేను పెరుగు పెట్టుకున్నాను పొద్దున్నే మార్నింగే. చూడండి పేరిపోయింది మనకు. ఇప్పుడైతే మనం చేసుకుందాం. ఈ గిన్నెలో అయితే వేసేసుకుందామండి పెరుగంతా. చూడండి, పెరుగు వేసుకున్న తర్వాత మనం ఒక కప్పు పాలండి, కాచి చల్లార్చిన పాలు ఇవి ఇవి కూడా వేసుకోవాలి ఇందుట్లో. ఇందుట్లో మనం ఐస్ ఐస్ అండి, ఐస్ అయితే మనం పె పెట్టుకొని డీ ఫ్రిడ్జ్లో మనం వేసుకోవచ్చండి. ఇందుట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లో చక్కెర అండి, చక్కెర మనకు ఎంత కావాలో పంచదార అంత వేసుకోవచ్చండి. మనం తీపిని పట్టి వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నానండి, నాలుగు స్పూన్ల చక్కెర వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనం మజ్జిగ కెళ్తారు చూడండి, మజ్జిగది నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లో పెట్టుకొని పెరుగులో ఇలా చేసుకోవాలండి. ఇలాగే రావాలి మనకు. చూడండి, అయిపోయిందండి. మనం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్లాసులు వేసుకుందామండి. మనమైతే ఒక గాజు గిలాస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ lassi, ఈ లస్సీని మనం ఇలాగ గ్లాసులు వేసేసుకోవాలండి. వావ్, చూడండి గ్లాసులు వేసుకున్నాం. ఇప్పుడు మనం పైన గార్నిష్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మనం మీగడండి, పాల మీద మీగడు ఉంటుంది కదా, అది వేసుకోవాలండి మనం. నేనైతే తీసి చేసుకొని పెట్టుకున్నాను మీగడైతే, ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, నేను బాదం పిస్తా పలుకులు ఉంటే నేను వేసేసుకుంటున్నానండి. దీనిపైన ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, నా దగ్గర సుకంది షర్బత్ ఉందండి, ఇది వేసుకుంటున్నానండి. పైన గార్నిష్కే అండి, మనకు గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. రోజు ఉంటే రోజు షర్బత్ ఉంటే అదైనా రూహబ్జా అయినా వేసుకోవచ్చండి. మనం ఇలాగ వేసుకోవాలి అంతే, ఏం లేదు గార్నిష్ గురించి అంతే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే lassi లైక్ చేయండి.